Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
పెన్షనర్లు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్లు సమర్పించాలి. ఖజానా శాఖ డెప్యూటీ డైరెక్టర్ రమణయ్య. ప్రతి సంవత్సరం పెన్షనర్లు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ లోపల సమర్పించాలని ఖజానా శాఖ డెప్యూటీ డైరెక్టర్ రమణయ్య పేర్కొన్నారు. లైఫ్ సర్టిఫికేట్ నవంబర్ నెలలో కానీ, డిసెంబర్ నెలలో కానీ ముందుగా సమర్పించినా అవి ఆమోదించబడవు. పెన్షనర్ల భవనంలో ప్రెసిడెంట్ అబుబకర్ ఆధ్వర్యంలో పెన్షనర్లకు డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డెప్యూటీ డైరెక్టర్ రమణయ్య మాట్లాడుతూ పెన్షనర్లు స్థానికంగా ఉన్నట్లయితే ఎస్టీఓ కార్యాలయంలో కానీ, మీ సేవ కేంద్రంలో కానీ, పెన్షన్స్ భవనంలో కానీ తమ డిజిటల్ సర్టిఫికెట్లను సమర్పించవచ్చని, అదేవిధంగా విదేశాల్లో ఉన్న పెన్షనర్స్ తమ డిఎల్సీలను అక్కడున్న ఎంబసీ కార్యాలయంలో, రాయబారి కార్యాలయం సర్టిఫై చేయించుకొని ఎస్టీఓలకు వీడియో కాల్ ద్వారా తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ప్రెసిడెంట్ సైక్షావలి, సెక్రటరీ రామ్మోహన్, కోశాధికారి జెన్నీ కుల్లాయి బాబు, ఎస్టీఓ సురేష్ బాబు, రిటైర్డ్ ఎస్టీఓ నారాయణ రెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, సుబూర్, ఫక్రుద్దీన్, శామ్యుల్, సామ్ నథానియల్ తదితరులు పాల్గొన్నారు.
తగ్గిపోతా ఉన్నాయి. ఎందుకంటే చిన్న చిన్న
టెన్షన్ ఎక్కువైంది సార్. ఉద్యోగులు టెన్షన్ ఎక్కువైపోయింది.
టెన్షన్ ఎక్కువైపోయింది.
అప్పుడు ఇంత లేదు సార్.
అవును, అప్పుడు ఒక పని అప్పచెప్తే ఆ పని మీద ఉండేవారు.
పని ఎవరు చేసేవాళ్ళు ఇప్పుడు
ఇప్పుడు ఆ పని అప్పచెప్తే నెక్స్ట్ డే ఈ పని ఇంకోటి చూడంటారు. ఈ పని కాదు, ఆ పని కాదు. వాస్తవంగా రెవెన్యూ సిస్టంలో వచ్చేసరికి రెవెన్యూ వాళ్ళు ఓన్లీ ల్యాండ్ రికార్డ్స్ వరకే చూసేవాళ్ళు, శిస్తు వసూలు, ల్యాండ్ రికార్డ్స్ వరకే. కానీ ఇప్పుడు ఏ కార్యక్రమం వచ్చినా మొత్తం రెవెన్యూ వాళ్ళ కంట్రోల్ ఒరిజినల్ ప్రోగ్రామ్ లేదు వాళ్ళకి.
ప్రోగ్రాంలు ఎక్కువైనాయి సార్.
మిగతా అన్ని అయితే ఎక్స్ట్రా వచ్చిన కార్యక్రమాలన్నీ వాళ్ళ ద్వారానే జరుగుతుంది అట్లా. కానీ మా ట్రెజరీలో మాత్రం మా వాళ్ళు మాత్రం ఎక్కడ కదిలించకుండా ట్రెజరీ వరకే చేయిస్తున్నారు. అంతవరకు కొంత సంతోషం. ఎలక్షన్ డ్యూటీలో కూడా మా వాళ్ళు ఎగ్జామ్షన్ ఇస్తారు మాకు.
పబ్లిక్తో ఇంటరాక్షన్ ఓన్లీ ఎంప్లాయీస్ పెన్షనర్సే కాబట్టి.
ఇంటరాక్ట్. కానీ ఇప్పటి వరకు కూడా ఏంటంటే వాస్తవంగా ట్రెజరీ ఎంప్లాయీస్ ఏదన్నా పది మందిలో ఫంక్షన్కి పోవాలన్నా కానీ, పది మందిలో కలిసి పోవాలన్నా కానీ కొంచెం మా వాళ్ళు వెనుకడుగు వేస్తూ ఉండేవారు వాస్తవంగా.
అవును.
ఎందుకంటే ఏం లేదులే, వాడు వచ్చినప్పుడు మనం మాట్లాడాం కదా, ఇప్పుడు ఎట్లా ఉంటుందో అని చెప్పి ఒక అది ఒక రకమైన చిన్న స్వభావం. కానీ ఇప్పుడు అది లేదండి, అందరితో కలిసిపోతున్నారు, అందరితో కలిసిమెలిసి కూడా రాగలుగుతున్నారు అన్ని చోట్ల. ఎందుకంటే నేను రెండు వేల పదిలో ఒంగోలు ఏటీఓగా వెళ్ళాను. ఒంగోలు ఏటీఓగా పదహారు వరకు ఆరు సంవత్సరాలు అక్కడ చేశాను డిస్ట్రిక్ట్ జిల్లా ట్రెజరీ. ఆ టైంలో మా ఒంగోలు ట్రెజరీ ఎంప్లాయీస్ పక్క డిపార్ట్మెంట్ వాళ్ళ పెళ్ళికి పిలిచినా కానీ పో పోకుండా ఉండేవారు. నిజం, వాళ్ళ పెళ్ళి తన తోటి ఎంప్లాయీ పక్క డిపార్ట్మెంట్లో పనిచేసేవాడు పెళ్ళికి పోవాలంటే వీళ్ళు చిన్నతనంగా ఫీల్ అయ్యేవాడు. ఎందుకంటే కాదు, మనం అతను మనం వచ్చినప్పుడు అతను బిల్లు చేసేటప్పుడు ఏదో అతన్ని మొహమాట పెట్టాము, ఇంకోటి అడిగాము అనే ఆ స్వభావం ఒకటి ఉండిపోయింది. అదృష్టం వచ్చే రెండు వేల పద్దెనిమిది సిఎఫ్ఎంఎస్ వచ్చాక దాదాపు అది నైంటీ పర్సెంట్ కట్ అయింది. ఒక టెన్ పర్సెంట్ ఏదో ఇంకా ఆడాడ జన ఉంది కానీ అది కట్ అయింది.